Hello అండి. ఇందాక లంచ్కి వెళ్ళాము ఒక ఇండియన్ రెస్టారెంట్కి, ఒక మాల్లో ఉంది. సో అక్కడ తిరిగి చూస్తున్నప్పుడు ఒక ఫ్రూట్ స్టాల్ ఉన్నది. చాలా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ఫ్రూట్స్ ఉన్నాయి. ఆబ్వియస్లీ చాలా వరకు మనకి ఇండియాలో కూడా అవైలబుల్ ఉన్న ఫ్రూట్సే ఉన్నాయి, లైక్ బనానాస్, పపాయాస్ అండ్ ఇంకేంటి పియర్స్, యాపిల్స్ అన్నీ ఉన్నాయి. దాంతోపాటు అక్కడ కొత్తగా ఇదిగోండి ఈ ఫ్రూట్స్ ఉన్నాయి. అంటే you can have a look. ఇదేమో వీటిని బ్లాక్ బెర్రీస్ అంటారనమాట. అండ్ ఇవి these are raspberries. Strawberries కూడా ఉన్నాయి కానీ అవి పచ్చి పచ్చిగా ఉన్నట్టు అనిపించింది, సో కొనలేదు. ఇవి రెండు ఎందుకు కొన్నామంటే ఇవి ఇక్కడ యూరోపియన్ కంట్రీస్లో ఎక్కువగా దొరికే ఫ్రూట్స్ అనమాట. అండ్ బెర్రీస్, అన్ని రకాల బెర్రీస్ కూడా, strawberry కానివ్వండి, బ్లాక్బెర్రీ కానివ్వండి, raspberry are blueberries, ఇవన్నీ కూడా రిచ్ ఇన్ యాంటీ ఆక్సిడెంట్స్, చాలా ఎక్కువ తినాలి అని అంటారు. So I got these fruits so that you know కొంచెం మనం మన ఇండియాలో ఉన్న ఫ్రూట్స్ ఎటు తింటూనే ఉంటాము, బనానాస్ అవి. లాస్ట్ టూ త్రీ డేస్ అన్ని రకాల ఫ్రూట్స్ ట్రై చేసాం, కొన్ని రకాలు, నాట్ అన్ని రకాలు ఆబ్వియస్లీ అంత టైం లేదనుకోండి, బట్ యా బనానాస్ ట్రై చేసాం. ఇక్కడివి టేస్ట్లో పెద్దగా తేడా ఏమీ లేదు. సో ఇప్పుడు ఈ బ్లాక్ బెర్రీని ట్రై చేద్దామని అనుకుంటున్నాను. Let's see. పుల్ల పుల్లగా తీయగా ఉందని అనను, కొంచెం లైట్గా సీడ్స్ ఉన్నాయి, చిన్న చిన్న సన్నటి గింజ అండ్ పులుపు, విపరీతమైన పులుపు. విపరీతం అని అనగానే బెర్రీస్ అన్నీ కూడా బహుశా ఇలాగే ఉంటాయేమో, కొంచెం పుల్ల పుల్లగా అంటారు, అందుకే దాంట్లో అంత మెడిసినల్ క్వాలిటీస్ అవి ఉంటాయి అని అంటారు. That's one thing. ఇప్పుడు ఇది కూడా టేస్ట్ చేయాలి కదా, రాస్ప్బెర్రీస్ కూడా ట్రై చేయాలి కదా, మీకోసమని మీ ముందర ట్రై చేద్దామని చేస్తున్నాను. These are raspberries.
Black berries కంటే కొంచెం తీయగా ఉన్నాయి. అండ్ ఒకలాంటి ఫ్లేవర్ ఉంది దీంట్లో. నన్ను అడిగితే raspberry జ్యూసెస్ తాగేటప్పుడు ఇంతకు ముందర చూశాను, ఈ ఫ్లేవర్ని ట్రై చేశాను. I I I actually experience this. కానీ అవి యాడెడ్ ఫ్లేవర్స్ అనుకున్నాను. దీనికి ఒరిజినల్గానే ఈ ఫ్లేవర్ ఉంటుంది అని అన్నది నాకు ఇవాళే తెలిసిందే. This is better than blackberries, but both of them health wise మంచివి కాబట్టి తినాలి. చాలా మందికి బెర్రీస్ అంటే నచ్చుతాయి, ఎందుకంటే కొంచెం పుల్లగా కూడా ఉంటాయి కదా. పులుపు నచ్చే వాళ్ళకి బెర్రీస్ నచ్చుతాయి. స్ట్రాబెర్రీస్ కూడా తీయగా కూడా ఉంటాయి. బట్ ఇందాక చూసిన చోట నాకు నచ్చలేదు, కొనబుద్ధి కాలేదు. అవన్నీ కాస్త పచ్చి పచ్చిగా ఉన్నట్టున్నాయి, సో అవి కొనలేదు. ఇవి రెండు ట్రై చేద్దామనేసి, because we don't get it in India, కొందాం అనుకుని ట్రై చేశాను. మీకోసం ఈ వీడియో. బాయ్.